ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ మరోసారి తన కాఠిన్యాన్ని ప్రదర్శించారు. దేశంలో వరదలు, కొండచరియల కారణంగా ప్రాణ, ఆస్తి నష్టాన్ని నియంత్రించడంలో విఫలమయ్యారంటూ 30 మంది ప్రభుత్వ అధికారులకు మరణశిక్ష విధించినట్లు తెలిసింది.
ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ నియంత పాలనలో మరో అరాచకం వెలుగు చూసింది. ఆ దేశ ప్రజలకు కఠినమైన ఆంక్షలు విధించడం సహా చిన్న తప్పిదాలకే ఘోరమైన శిక్షలు విధించే ఆయన ఈసారి అధికారులపై ఉక్కుపాదం మోపారు. ఇటీవల ఉత్తర కొరియాను భారీ వర్షాలు, వరదలు ముంచెత్తగా విపత్తు నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకున్నారు. దాదాపు 30 మంది ప్రభుత్వ అధికారులకు మరణశిక్ష అమలు చేయాలని కిమ్ ఆదేశించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు దక్షిణ కొరియా మీడియా కథనాలు వెల్లడించాయి. అవినీతి, విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న కారణంతో 30 మంది ప్రభుత్వ అధికారులకు గత నెలలో మరణశిక్ష విధించినట్లు దక్షిణ కొరియా మీడియా తొలుత ఓ కథనంలో వెల్లడించింది. తర్వాత కొద్ది రోజులకే వారికి మరణశిక్ష అమలు చేసినట్లు తెలిసిందని పేర్కొంది. అయితే శిక్ష అమలు వార్తలపై స్పష్టత లేదు. Chagang province provincial party committee secretary Kang Bang Hoon కూడా శిక్ష పడిన వారిలో ఉన్నట్లు తెలుస్తోంది. విపత్తు సమయంలో అధ్యక్షుడు కిమ్ ఓ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. అందులో హూన్ను విధుల నుంచి తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఫలితంగా ఆయనకు శిక్ష పడి ఉండొచ్చని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. వరద సహాయక చర్యల్లో కొందరు అధికారులపై అవినీతి ఆరోపణలు రాగా వారికి మరణశిక్ష విధించినట్లు తెలుస్తోంది. జులై, ఆగస్టు మధ్య ఉత్తర కొరియాలో భారీ వర్షాలు కురిశాయి. వరదలు, కొండచర్యల కారణంగా అనేక గ్రామాలు కొట్టుకుపోయాయి. ఈ విపత్తులో దాదాపు 1000 మంది ప్రాణాలు కోల్పోగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వరదల సమయంలో స్వయంగా రంగంలోకి దిగిన కిమ్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. మోకాలి లోతు నీటిలో కిమ్ కారు నడుపుతూ వెళ్లడం, బోటులో వెళ్లి సహాయ చర్యలను పర్యవేక్షించిన దృశ్యాలు అప్పట్లో వైరల్ అయ్యాయి. వరద బాధితులు, చిన్నారులకు స్వయంగా ఆహారం అందించడం వంటి దృశ్యాలు కనిపించాయి. అయితే వరదల కారణంగా భారీగా ప్రాణనష్టం జరిగిందనే ఆరోపణలను కిమ్ జోంగ్ ఉన్ ఖండించారు. దక్షిణ కొరియా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తోందని ఆయన మండిపడ్డారు.